Welcome to ACCFIN JOBS YouTube ఛానల్కి. ACCFIN JOBS అనేది యాక్ఫిన్ సొల్యూషన్స్ సిస్టర్ కన్సర్న్. మనకు 17 ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉంది. యాక్ఫిన్ సొల్యూషన్స్ అనేది Tally authorized sales and service partner, at the same time educational institute partner కూడా. సో యాక్ఫిన్ జాబ్స్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, చార్టర్డ్ అకౌంటెంట్స్ కానివ్వండి, ఇండస్ట్రియలిస్ట్ కంపెనీస్కి, తర్వాత ఎవరైతే అకౌంటింగ్ జాబ్స్ చూస్తున్నారో వారి ఇద్దరికి మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తుంది. మన దగ్గర నేర్చుకున్నటువంటి స్టూడెంట్స్కి కూడా అకౌంటెంట్ జాబ్స్ అవసరమే. చాలామంది బీకామ్, ఎంబీఏ, కామర్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా అకౌంటింగ్ జాబ్స్ చూస్తారు. అందుకని మేము స్పెషల్గా వేరే ఎలాంటి జాబ్స్ కాకుండా అకౌంటింగ్, ఫైనాన్స్ సెక్టార్లో మాత్రమే మనము జాబ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో యాక్ఫిన్ జాబ్స్కి ఈ మధ్యలో మన పోర్టల్ ద్వారా కానీ, వేరు వేరు పోర్టల్ ద్వారా కానివ్వండి, రెఫరెన్స్ ద్వారా కానివ్వండి, చాలామంది వాళ్ళ ప్రొఫైల్స్ పంపడం జరిగింది. తర్వాత ఈ యాక్ఫిన్ జాబ్స్ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, కోవిడ్ కంటే ముందు మనం ఆఫ్లైన్లో ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళం. సో దాని తర్వాత ఇప్పుడు మేము ఆన్లైన్కి డైరెక్ట్ ఆఫ్లైన్ తీసేసి ఓన్లీ ఆన్లైన్ కోచింగ్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. యాక్ఫిన్ జాబ్స్ అనేది ఒక కోచింగ్ ఒకటే కాకుండా జాబ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకున్న ఈ 17 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో చాలా ఆర్గనైజేషన్స్కి చార్టెడ్ అకౌంటెంట్స్ తోటి మనకు ఉన్న రిలేషన్షిప్ వల్ల అకౌంటింగ్ వేకెన్సీస్ ఏదైతే ఉన్నాయో అవి మనకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఎక్స్క్లూజివ్లీ టాలీ ట్రైనింగ్ ఇవ్వటం కానివ్వండి, ఇండస్ట్రియల్ బేస్డ్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో అందుకని మన దగ్గర వాళ్ళకు రిలేటెడ్గా సబ్జెక్ట్ రిలేటెడ్ అకౌంటెంట్స్ వాళ్ళకు మన దగ్గరనే దొరుకుతారన్న నమ్మకంతో మన దగ్గరనే తీసుకోవడం జరుగుతుంది. ACCFIN JOBS a trusted partner. మెయిన్కి ఏంటంటే, మన దగ్గర ఏదైనా ఒక ఆర్గనైజేషన్కి అకౌంటెంట్ కావాలి అనుకున్నప్పుడు ఆ అకౌంటెంట్కి చాలామంది ఏంటంటే కంపెనీస్ అడుగుతూ ఉంటాయి, నాకు ఫ్లూయెన్సీ ఇంగ్లీష్ రావాలి, లేదంటే ఫ్లూయెన్సీ హిందీ రావాలి, అలాంటి వాళ్ళు అవసరం నాకు అని చెప్తుంటారు. వాస్తవానికి ఏంటంటే నిజంగా వాళ్ళకి ఫ్లూయెన్సీ ఇంగ్లీష్, అకౌంటెంట్కి నిజంగా ఫ్లూయెన్సీ ఇంగ్లీష్ అవసరమా అంటే పెద్దగా అవసరం ఉండదు. ఏ ఎంఎన్సీ కంపెనీనో ఎవరితోనైనా ఇంటరాక్షన్ అవ్వడానికి అయితే తప్ప. అకౌంటెంట్ మాట్లాడడానికి ఏముంటుంది? ఓన్లీ సేల్స్ ఏంటి, పర్చేజ్ ఏంటి, GST reports ఏంటి, బ్యాంక్ రికన్సిలేషన్ చేసామా లేదా. అయితే కానీ కంపెనీస్ ఏం చూస్తాయంటే ఇవన్నీ అడుగుతూ ఉంటారు కామన్గా. సో మేమేం చేస్తామంటే ఆ కంపెనీతో మాట్లాడి అసలు వాళ్ళకి ఎగ్జాక్ట్లీ రిక్వైర్మెంట్ ఏంటో చూసి ఆ రిక్వైర్మెంట్కి తగినట్టుగా మన దగ్గర ఉన్నటువంటి ఎవరైతే అకౌంటింగ్ జాబ్స్ చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనము టైలర్ మేడ్ అన్నట్టు. టైలర్ మేడ్ అంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సేల్స్, కొంతమంది ట్రేడింగ్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి. ట్రేడింగ్ అంటే వాళ్ళు ఒక దగ్గర వస్తువులను కొనటం, ఇంకో దగ్గర వేరే వస్తువులను అమ్మటం, అంతే. ఇంకా వాళ్ళు ఇంకేం చెయ్యరు. అప్పుడు ఏమవుతుంది, GST ఉంటుంది అంతే. వాళ్ళు సొంతంగా ఇంకా వేరే ప్రొడక్ట్ ఏమి ఇన్వెంట్ ఏం చేయరు వాళ్ళు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి just sales, purchase, bank reconciliation అంత అవసరం, ఆయనకి ఇంగ్లీష్ అవసరం లేదు. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే మన దగ్గర ఉన్నటువంటి అకౌంటెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళ కంపెనీకి తగినట్టుగా కొంత అవసరం అనుకుంటే నాలెడ్జ్ ఇస్తూ, టాలీలో ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళని అక్కడికి పంపించడం జరుగుతుంది. సో మనకి చాలా కంపెనీస్ తోటి నెట్వర్క్ ఉంది. ఎట్ the same time మన అకౌంటెంట్స్ కూడా టైలర్ మేడ్ చేసి పంపిస్తుంటాం. తర్వాత మన దగ్గర ట్రైనింగ్ అయిన వాళ్ళకి మ్యాక్సిమం 90% సక్సెస్ రేట్ ఉంటుంది వాళ్ళు జాబ్ కొట్టడానికి. కారణం ఏంటంటే మన దగ్గర నేర్చుకున్నటువంటి వాళ్ళు మార్కెట్లో ఏదైతే అప్డేట్స్ ఉన్నాయో, అంటే ఇప్పుడు టాలీ, ఇంతకుముందు టాలీ ERP 9 ఉంది, తర్వాత ఇప్పుడు టాలీ ప్రైమ్లోకి వచ్చాము. సో ఇప్పుడు మనం ఇవ్వటం కూడా TallyPrime అనేది ఒరిజినల్ సాఫ్ట్వేర్, అంటే లైసెన్స్డ్ సాఫ్ట్వేర్ మీదనే మనము ట్రైన్ చేయడం జరుగుతుంది. ఓకే, అందుకని మన దగ్గర నేర్చుకున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జాబ్ కొట్టడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. మరి 90% ఎందుకు, 100% ఎందుకు కాదనుకుంటే నేర్చుకున్న వాళ్ళందరూ డైరెక్ట్ కొంతమంది అకౌంటెంట్ జాబ్కి వెళ్ళొచ్చు, లేదా నాలెడ్జ్ పర్పస్ నేర్చుకొని వాళ్ళు ఇంకో వేరే ఏదైనా జాబ్ వాళ్ళ పర్సనల్గా వాళ్ళు ఏదైనా జాబ్ చూసుకొని కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అందుకే 90% మాత్రమే మనం సక్సెస్ రేట్ ఉంటుంది. తర్వాత బ్రిడ్జింగ్ the knowledge gap. ఇక్కడ ఏమో బ్రిడ్జింగ్ అంటే ఏంటంటే ఆర్గనైజేషన్స్కి అకౌంటెంట్కి మధ్యలో వాళ్ళకి ఏదైనా డౌట్ వచ్చినా, ఏదైనా సాఫ్ట్వేర్ పరంగా కావచ్చు, అకౌంటింగ్ పరంగా కావచ్చు, ఏదైనా నాలెడ్జ్ పరంగా గ్యాప్ ఉంటే అది మనం ఫుల్ఫిల్ చేస్తాం.
అంటే GST reconciliation చేయడంలో కావచ్చు, బ్యాంక్ రికన్సిలేషన్ చేయడంలో కావచ్చు, వాళ్ళకి ఏదైనా లెడ్జర్ రిపోర్ట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చి ఇటు కంపెనీ వాళ్ళకి తెలియకపోయినా, ఇటు మనం పంపించినటువంటి క్యాండిడేట్స్కి ఏదైనా తెలియకపోయినా ఆ నాలెడ్జ్ మనం ఇస్తాము. తర్వాత ఆన్లైన్ ట్రైనింగ్. ఇప్పుడు మనకేంటంటే కోవిడ్ తర్వాత మనము ఆన్లైన్ ట్రైనింగే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఏంటంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను యూజ్ చేసుకుంటూ మనము యూట్యూబ్ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే చాలామంది ఇంగ్లీష్లో ఉంటుందా, తెలుగులో ఉంటుందా, హిందీలో ఉంటుందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. కానీ ఇది స్పష్టంగా చెప్తున్నాం, తెలుగులో మాత్రమే ఉంటుంది. మీరేం వరి అవ్వాల్సిన పని లేదు. మనకు నార్మల్ తెలుగులోనే మాట్లాడుకుంటూ తెలుగులోనే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు, ఏదో యూట్యూబ్లో ఏదో చెప్తున్నారో అని కాకుండా డైరెక్ట్ ఆన్లైన్లోనే ఉంటుంది ట్రైనింగ్. తర్వాత ACCFIN JOBSలో మీకు మనం ఇక్కడ చాలామంది అనుకుంటుంటారు జాబ్ ప్రొవైడ్ చేస్తారు, జాబ్ ప్రొవైడ్ చేస్తారని. ఒకటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి, మన దగ్గర మేము కెరీర్ పరంగా ఒక కెరీర్ పాత్ను మేము క్రియేట్ చేస్తాం తప్ప జాబ్ అని అనం. ఎందుకంటే మాకు ఆ వర్డ్ ఉపయోగించడానికి కూడా మాకు ఇష్టం ఉండదు. కారణం ఏంటంటే జాబ్ అనగానే వస్తారు, జాయిన్ అవుతారు, అక్కడితోనే ఆగిపోతుంది, వాళ్ళకి ఏదో జాబ్ వచ్చేసింది ఇంకా అయిపోయిందని. మా ఆలోచన ఎట్లా ఉంటుంది అంటే ఇవాళ జూనియర్ అసిస్టెంట్గా, అకౌంటెంట్ అసిస్టెంట్గా జాయిన్ అయిన వ్యక్తి రేపొద్దున సీనియర్గా వెళ్ళడానికి ఎప్పటికప్పుడు వాళ్ళని మేము మోటివేట్ చేస్తూ, ఎడ్యుకేట్ చేస్తూ, మెంటర్షిప్ చేస్తాం. అందుకని తనకు కెరీర్ పరంగా మంచి గ్రోత్ ఉంటుంది. తర్వాత ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మన దగ్గర నేర్చుకున్న వాళ్ళే కాకుండా బయట నుంచి కూడా వచ్చే వాళ్ళు ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళతోటి videoresume ద్వారా మనము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. videoresume అంటే మనం ఇప్పుడు ఇంతకుముందు బయోడేటా కానీ రెజ్యూమే కానీ ఒక 4-5 పేజీలు తీసుకొని వచ్చేసి వాళ్ళకి ఇచ్చి చూడండి సార్ ఇదని చెప్పి, తర్వాత వాళ్ళు అడిగేసేసి మీ గురించి చెప్పండి, మీ ఫ్యామిలీ గురించి చెప్పండి, మీ ఎడ్యుకేషన్ గురించి చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పండి అని ఫిజికల్ 1-to-1 కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామని అంటే మన క్యాండిడేట్స్ అందరికీ కూడా ఎవరైతే జాబ్ సీకర్స్ ఉన్నారో, అకౌంటెంట్ జాబ్ సీకర్స్, వాళ్ళందరికీ videoresume అనేది ఒకటి తయారు చేస్తున్నాం. అంటే మనకి అక్కడ ఏదైతే ఇంటర్వ్యూలో ఏ క్వశ్చన్ ఇయర్స్ అయితే ఉంటాయో ఆ క్వశ్చన్ ఇయర్స్ని మనము ముందే ఇస్తూ ఆ క్వశ్చన్ ఇయర్స్ చదువుకొని ఓన్గా సెల్ఫీ లాగా ఏదైతే తీసుకుంటామో అలా ఒక videoresume తయారు చేయడం జరుగుతుంది. ఆ videoresume మీ అనుమతితోటి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మన యూట్యూబ్ ఛానల్లో పెడతాము. అదే లింకు మీరు ఇంకెవరికైనా అంటే మీరు మీ ద్వారా కూడా మీరు ఎవరికైనా రెజ్యూమే పంపించాలనుకున్నప్పుడు ఆ లింకు పంపించేస్తే మీరు ఫిజికల్గా మీరు ఎదురుగా లేకపోయినా ఆ వీడియో చూసి మీ మాట్లాడుతున్నటువంటి విధానం మీరు అప్పుడు మిమ్మల్ని డైరెక్ట్ చూసినట్టు ఉంటుంది. మీరు మాట్లాడుతున్న విధానం కానీ ఆ క్వశ్చన్స్ మీ గురించి మీరు చెప్పినప్పుడు ఆటోమేటిక్గా మీకు జాబు పిక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ videoresume అనేది అడ్వాన్స్డ్గా మేము కొన్ని ఇవ్వడం జరుగుతుంది. సో అవన్నీ మనము 1-to-1లో మనం మాట్లాడతాము. తర్వాత మనకి ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే టాలీ ఒకటే కాకుండా అడ్వాన్స్డ్ అకౌంట్స్, టాలీ, దాంతోపాటుగా GST, ఇప్పుడు ఏదైతే మనకు ట్యాక్సేషన్ ఉందో అది కూడా నేర్పించడం జరుగుతోంది. ఎందుకంటే హ్యూజ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. టాలీ విత్ GSTతో పాటుగా మనం నేర్చుకుంటే మంచి మంచి ఆపర్చునిటీ ఉన్నాయి. తర్వాత మనం ఏంటంటే టాలీ ఒకటే కాకుండా జోహో బుక్స్, తర్వాత క్విక్ బుక్స్, ఇట్లా కొన్ని వేరే సాఫ్ట్వేర్స్ ఉన్నాయి. వాళ్ళతో మనం కొలాబరేషన్ చేసుకొని ముందుకెళ్తున్నాము. తర్వాత మనకు ఇండస్ట్రీలో చెప్పాం కదా 17 years experience ఉంది. అదేవిధంగా మనకు కంపెనీస్ అడిగినట్టుగా మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే క్యాండిడేట్స్ ఉన్నారో నేర్చుకున్నటువంటి స్టూడెంట్స్ అనొచ్చు, ఆ స్టూడెంట్స్ తోటే పాటు కాకుండా బయట నుంచి కూడా చాలామంది ఎక్స్పీరియన్స్డ్, ఒక్కొక్కరు 10 years experience ఉందంటారు, 15 years experience ఉన్న వాళ్ళకి కూడా మనం జాబు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ పర్సనలైజ్డ్ సపోర్ట్ అంటే చాలామందికి ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఒక ఇండస్ట్రీ నుంచి ఇంకొక ఇండస్ట్రీకి వెళ్ళేసరికి ఆ పర్టికులర్ ఇండస్ట్రీని మన అకౌంట్స్ను ఏ విధంగా చేయాలనుకున్నప్పుడు కొన్ని డౌట్స్ వస్తుంటాయి. అలాంటప్పుడు మనం పర్సనల్ కూడా వాళ్ళకు హెల్ప్ చేస్తాము. తర్వాత మన ACCFIN JOBS కమ్యూనిటీలో జాయిన్ అవ్వటం వల్ల, కమ్యూనిటీ జాయిన్ అవ్వడం అంటే మీనింగ్ మనతోటి కలిసి జర్నీ చేసే వాళ్ళందరికీ కూడా ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆపర్చునిటీస్ కూడా మనము ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక దగ్గర జూనియర్ అసిస్టెంట్గా చేసేసి ఒక 6 months 1 year ఉన్నప్పుడు అక్కడ మీకు కెరీర్లో ఎదగడానికి అవకాశం లేకపోతే మీకు రిలేటెడ్ జాబ్స్ ఎక్కడ ఉన్నా కూడా ముందు ప్రయారిటీ మీకే ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ జూనియర్గా ఉండి ఇంకో దగ్గరికి వెళ్ళేసరికి మీకు నాలెడ్జ్ పెరుగుతుంది, మీకు సాలరీ కూడా హైక్ అవుతుంది, ఆపర్చునిటీస్ కూడా ఎక్కువ పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే 2-3 కంపెనీస్ చేయటం వల్ల ఏంటంటే ఇండస్ట్రీలో మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. అదేవిధంగా మన దగ్గర నేర్పించేటటువంటి కోర్సెస్ కూడా ఇండస్ట్రియల్ ప్రొఫెషనల్ అకౌంటెన్సీ అంటే ఏదైతే లైవ్ కంపెనీస్ ఉన్నాయో ఆ లైవ్ కంపెనీస్ ఏ విధంగా అయితే అకౌంట్స్ అంటే రిసిప్ట్ ఎలా రాస్తారు, రిసిప్ట్ ఏ విధంగా తీసుకుంటామో, ఎలా ప్రింట్అవుట్ తీస్తామో, వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా ఉంది, అలా వాళ్ళ దగ్గర లైవ్ ఏదైతే డాటా ఉందో అకౌంటింగ్ డాటా, ఆ డాటాను బేస్ చేసుకొని మనము ట్రైన్ చేయడం జరుగుతుంది. అంటే ఏదో ఊహాజనితమైనటువంటి విషయాలను తీసుకొని కోర్స్ నేర్పించేసి ఇది ఇంతే పేమెంట్ అయితే ఇలా ఉంటుంది, రిసిట్ అయితే ఈ విధంగా ఉంటుంది, జర్నల్ అయితే ఈ విధంగా వేయాలని చెప్పడం కాకుండా లైవ్ డాటా తీసుకొని చేయడం జరుగుతుంది. ఆ డాటా నుండి మనకు balance sheet, profit and loss, trial balance, తర్వాత GST reports, export, import, ఇలా ప్రతిదీ కూడా లైవ్లో నేర్పించడం జరుగుతుంది.
సో ఇప్పుడు ఎవరైతే జాబు మనకు ACCFIN JOBSకి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ అంటే సాటర్డే కానీ సండే కానీ అనుకుంటున్నాము. సో లైవ్లో ప్రతి ఒక్కరికి లైవ్లో ట్రైన్ చేసుకొని తర్వాత మిమ్మల్ని ఎక్కడైతే మిమ్మల్ని ప్లేస్ చేయాలో వాళ్ళ ద్వారా మీకు ఇంటర్వ్యూ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా ఏమి అంటే డైరెక్ట్ కాల్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతిదీ కూడా మన ACCFIN JOBS అంటే youtube.com/@ACCFINJOBS అంటే ఎక్కడ స్పేస్ ఉండదు, ACCFIN JOBS కొడితే మనకు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో చేయడంలో ఉద్దేశం ఏంటంటే చాలామంది ఈ మధ్యలో దాదాపుగా ఒక 300+ మన జాబ్కు అప్లై చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఒకసారి ఏంటంటే TallyPrime మీద కొంత మనము నేర్పించుకుందాము. దాని తర్వాత మనకు ఇంటర్వ్యూ ఏదైతే అనుకుంటున్నామో ఆ ఇంటర్వ్యూకి మిమ్మల్ని పిలవడం జరుగుతుంది. హెచ్ఆర్ డైరెక్ట్ అప్పుడు మీకు కాల్ చేయడం జరుగుతుంది. మెయిన్గా ఏంటంటే వీలైతే మీరు నేను అంటే మనం ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత videoresume ఏ విధంగా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుందో నేను ఫస్ట్ చెప్తాను. దాని తర్వాత ఆ videoresume కనుక మీరు చేసి పంపిస్తే అది మన పోర్టల్లో పెట్టడం జరుగుతుంది. సేమ్ అదే మన హెచ్ఆర్కి పంపిస్తాము. ఒకవేళ అక్కడితోనే వాళ్ళు సంతృప్తి పడి మీకు జాబ్ ప్రొవైడ్ చేయగలిగితే చాలా సంతోషమే. లేదు అని అంటే ఇంకా వాళ్ళు ఇంకా ఏమైనా మీ గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు మీకు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడడం జరుగుతుంది. హెచ్ఆర్ మీకు కాల్ చేస్తారు, మీరేమి వరి అవ్వాల్సిన పని లేదు. సో ఇదండి ACCFIN JOBS. So ఇక్కడ మనది ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే మన దగ్గర ట్రైనింగ్ ఉంటుంది, జాబ్ ప్రొవైడింగ్ ఉంటుంది, జాబ్ కాదు కెరీర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. తర్వాత రెగ్యులర్గా మనకు ACCFIN JOBS అనేది మీకు మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత కూడా మీకు పర్సనల్గా సపోర్ట్ ఉంటుంది. అంటే టాలీలో ప్రాబ్లం వచ్చినా, అకౌంటింగ్లో ఏమైనా డౌట్స్ వచ్చినా ప్రతిదీ కూడా క్లియర్ చేసుకుంటూ మీ కెరీర్లో ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళడానికి కావాల్సిన సపోర్ట్ అంతా మన ACCFIN JOBS చూసుకుంటుంది. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా మీతో పాటుగా కామర్స్ బేస్డ్ ఎవరైనా ఉన్న బీకామ్ కానీ ఎంబీఏ ఫైనాన్స్ కానీ ఎవరైనా వాళ్ళు అకౌంటింగ్ ఇండస్ట్రీలో జాబ్ కొట్టాలనుకున్నా లేదా టాలీ నేర్చుకొని నేను అకౌంటెంట్ జాబ్ కావాలి, నేను ఆ ఫీల్డ్లోకి వెళ్దామని అనుకున్న వాళ్ళు ఎవరికైనా సరే మన ACCFIN JOBS YouTube ఛానల్ని వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మెయిన్గా, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే అప్డేట్స్ వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా ఏదైనా ఉన్నా కూడా ఫోన్ నెంబర్ ఇవ్వకుండా మీరు ఆ కామెంట్ బాక్స్లో మీరు మీ డౌట్ అక్కడ చేయొచ్చు. తప్పకుండా నేను ప్రతి కామెంట్కి మళ్ళీ మేము ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన యూట్యూబ్ ఛానల్ని ACCFIN JOBS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు వస్తుంటాయి.
Thank you.